ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. టీడీపీ నేత దారుణ హత్యతో ఒంగోలు ఒక్కసారిగా ఉలిక్కిపడింది. టీడీపీ అధికార ప్రతినిధి మాజీ ఎంపీపీ అయిన ముప్పవరపు వీరయ్య చౌదరిపై దుండగులు దాడి చేసి దారుణంగా హత్య చేశారు. పద్మా టవర్స్లోని తన ఆఫీస్లో వీరయ్య చౌదరి ఉన్న సమయంలో ఆయనపై దాడి జరిగింది. ముసుగులు ధరించి వచ్చిన ముగ్గురు దుండగులు కత్తులతో ఆయనపై దాడి చేశారు. ఈ ఘటనలో వీరయ్య చౌదరికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు వెంటనే గమనించి వీరయ్య చౌదరిని ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే ఆయన చనిపోయినట్లుగా తెలిసింది. ఇక వీరయ్య మృతితో ఒంగోలులో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. టీడీపీ నేత వీరయ్య చౌదరి హత్య ఘటనపై మంత్రి nara lokesh తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఒంగోలులోని తన కార్యాలయంలో వీరయ్య చౌదరిని దుండగులు అత్యంత కిరాతకంగా నరికి చంపడం దారుణమని అన్నారు. యువగళం పాదయాత్రలో తనతో పాటు అడుగులు వేసిన వీరయ్య చౌదరి పార్టీలో ఎంతో క్రియాశీలకంగా పనిచేశారని మంత్రి లోకేష్ గుర్తు చేసుకున్నారు. హంతకులపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఇప్పటికే పోలీసు యంత్రాంగాన్ని ఆదేశించామని, వీరయ్య చౌదరి కుటుంబానికి పార్టీ అండగా నిలుస్తుందని మంత్రి లోకేష్ భరోసానిచ్చారు. మరోపక్క ఒంగోలులో టీడీపీ నేత వీరయ్య చౌదరి దారుణ హత్యపై హోంమంత్రి అనిత స్పందించారు. వెంటనే జిల్లా ఎస్పీకి ఫోన్ చేసి మాట్లాడారు. వీరయ్యను చంపిన నిందితులను తక్షణమే పట్టుకోవాలని ఆదేశించారు. హోంమంత్రి ఆదేశాల్లో నిందితులను పట్టుకునేందుకు పోలీసులు రంగంలోకి దిగారు. బృందాలుగా ఏర్పడి నిందితులను పట్టుకునేందుకు వేట సాగిస్తున్నారు. వీరయ్య చౌదరి హత్యపై ఎప్పటికప్పుడు జిల్లా పోలీసు యంత్రాంగంతో పోలీసులు ఉన్నతాధికారులతో హోంమంత్రి మాట్లాడుతున్నారు. టీడీపీ నేత వీరయ్య మృతితో ఒంగోలులో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. దీంతో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తును ఏర్పాటు చేయనున్నారు. మరోపక్క సాయంత్రం వీరయ్య చౌదరి అంత్యక్రియల్లో ఏపీ cm chandrababu పాల్గొనున్నట్లుగా తెలుస్తోంది.
ఈరోజు చాలా దురదృష్టకర సంఘటన. తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మాజీ ఎంపీపీ వీరయ్య చౌదరి గారిని ఈరోజు అతి దారుణంగా కిరాతకంగా చంపడం అనేది చాలా దురదృష్టకర సంఘటన. ఒక్కసారి ఆ సిచ్యువేషన్ చూస్తేనే కొంచెం చాలా ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి. ఎందుకంటే ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న వ్యక్తి, అదేవిధంగా ఒక మంచి వ్యక్తి, చుట్టుపక్కల అంతా కూడా మంచి మంచి పేరున్న వ్యక్తి. మరి ఎటువంటి ఏ కారణాలతో అక్కడ చంపడం అనేది జరిగిందో తెలియదు కానీ ఇమీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అక్కడ చేరుకున్నారు. సంఘటన జరిగిన with in twenty minutes S P, సాక్షాత్తు ఎస్పీ గారు కూడా సంఘటన స్థలానికి చేరుకోవడం కూడా జరిగింది. ఇమీడియట్గా అరౌండ్ ట్వెల్వ్ బృందాలను కూడా పన్నెండు బృందాలను కూడా ఏర్పాటు చేస్తున్నాం. అన్ అన్ని బృందాలకి కూడా డిఎస్పీ లెవెల్ ఆఫీసర్ని కూడా మేము ఎండార్స్ చేస్తున్నాం. మ్యాక్సిమం అన్ని చోట్ల కూడా వెతకడం స్టార్ట్ చేసాం. ఇక్కడ టెక్నికల్గా కూడా వాళ్ళు ఎక్కడెక్కడైనా దొరుకుతారని చెప్పి టెక్నికల్గా అన్ని ఆస్పెక్ట్స్లోని కూడా మేము ఎంక్వైరీ చేసుకుంటున్నాం. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని శిక్ష పడే వరకు కూడా మేమందరం కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఎటువంటి సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకోవాలి. ఈరోజు సీసీ కెమెరాస్ సంబంధించి వాళ్ళ ఫుటేజెస్ కానీ అవన్నీ కూడా తీసుకుంటున్నాం. మాకు అంటే కొన్ని ఇష్యూస్ ఎంక్వైరీలో ఉన్నాయి కాబట్టి అన్ని విషయాలు మీకు కూలంకషంగా చెప్పలేకపోతున్నాం. బట్ ఎట్టి పరిస్థితుల్లోనే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మేము నిందితులనైనా పట్టుకొని తీరుతాం, వాళ్ళకి శిక్ష పడేటట్టు చేస్తాం. వాళ్ళ వీరయ్య చౌదరి గారి కుటుంబ వీరయ్య చౌదరి గారి మృతికి మేము శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేసుకుంటున్నాం.
ఈ హత్యకి మోటివ్ ఏమన్నా ప్రాథమికంగా ఉన్న సమాచారం ఉందా మేడం?
లేదంటే డిఫరెంట్ డిఫరెంట్ మోటోస్ వస్తున్నాయి. బట్ మనం ఒక్కదాని మీద మనం కన్ఫర్మేషన్ లేకుండా చెప్పకూడదు. అన్ని యాంగిల్స్లోనే చూస్తున్నామండి. అంటే ఒక రాజకీయ పరంగా చూస్తున్నాము, వ్యాపార పరంగా చూస్తున్నాము, కుటుంబాల పరంగా చూస్తున్నాము. అన్ని యాంగిల్స్లోనే కూడా చూడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చూస్తున్నాం. ఇమీడియట్గా గౌరవ సీఎం గారి ఆదేశాల మేరకు నేను కూడా ఇప్పుడు ఈ టైంలో ఇక్కడికి రావడం జరిగింది.
పొలిటికల్ ఏమన్నా ఇన్వాల్వ్మెంట్ ఉందా ఉందని అనుమానం ఉందా?
అదేనండి, మేము అన్ని యాంగిల్స్లోనే చూస్తున్నాం, ఒక యాంగిల్ అనే కాదండి. పొలిటికల్, ప్రొఫెషనల్గా ఉన్నది కానీ, బిజినెస్ పొజిషన్ కానీ, ఫ్యామిలీ ఇష్యూస్ కానీ అన్ని యాంగిల్స్లోనే చూస్తున్నాం. అది ఇప్పటికీ మీకు పన్నెండు బృందాలు ఆల్రెడీ ఫీల్డ్ మీదే ఉన్నాయి. పన్నెండు బృందాలు ఆల్రెడీ ఫీల్డ్ మీద ఉన్నాయి. మీరు
మేడం, రేపు చంద్రబాబు నాయుడు కూడా వస్తున్నారా?
చెప్తా ఉండి ఒకసారి సిచ్యువేషన్ చూసుకొని మిగతా అన్ని విషయాలు మీకు చెప్తాను.